కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో ఏమీ సమస్యలు లేవని, ఉన్నది ఏకైక సమస్యని, అది మావోయిస్టుల సమస్యని, మావోయిస్టులు అంతం చేస్తేనే ఈ దేశం బాగుపడుతుందని దేశ ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి మోడీ చేస్తున్నటువంటి కుట్రలో ఇది ప్రధాన భాగమని మనం ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, దీని వెనుక కార్పొరేట్ శక్తులకి ఈ అటవీ సంపదనంతా కొల్లగొట్టి వాళ్ళకి అప్పచెప్పాలని మోడీ చేస్తున్న ప్రయత్నం. ఎంతకాలం అయితే అక్కడ మావోయిస్టులు అడవుల్లో ఉంటారో అటవీ సంపదని, అడవుల్లో ఉన్నటువంటి భూగర్భ సంపదని ఈ కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడానికి సాధ్యం కాదని 10 సంవత్సరాలుగా తెలుసుకున్న తర్వాత ఇప్పుడు మావోయిస్టులు అంతం చేస్తాం అని ప్రకటన చేస్తున్నారు. ఎక్కడి నుంచి ప్రకటన చేస్తున్నారు? ఢిల్లీలో కూర్చుని ప్రకటన చేస్తున్నారు. అమిత్ షాకి మేము వార్నింగ్ ఇస్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం. నీకు దమ్ముంటే ప్రజల్లోకి రా, ప్రజా సమస్యలు తెలుసుకో. ప్రజా సమస్యల పరిష్కారం చేయకుండా కేవలం మావోయిస్టులు ఏదో చేస్తున్నారని చెప్పడం అనేది కళ్ళబొల్లి కబుర్లు. నీ కళ్ళబొల్లి కబుర్లు వినడానికి ఇక్కడ ప్రజలు సిద్ధంగా లేరు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కార్మికులే శ్రమ దోసుకుంటున్నారు, అట్లాగే కార్పొరేట్ శక్తులు అడ్డు పెట్టుకుని ఈ దేశ సంపదను దోసుకుంటున్నావు. అది మేము ఒప్పుకునే సమస్య లేదు. మావోయిస్టులకు అండగా ఉంటాం, మావోయిస్టులతో చర్చలు జరపాలి. మావోయిస్టులు అక్కడ ఉన్నటువంటి ఆటవిక సంపదని కాపాడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు అండగా నిలబడుతున్నారు. వాళ్ళతో చర్చలు జరపాలి. ఒక్కటే వాళ్ళు కోరుకుంటున్నది ఏంటంటే, ఈ సంపద ఏదైతే ఉందో ఈ సంపద ఇద్దరికే చెందాలి. ఒకటి అక్కడ ఉన్న ఆదివాసులకి చెందాలి, లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి చెందాలి తప్పితే మధ్యలో దళారులు, దోపిడీదారులు, దేశానికి దొంగలు, ద్రోహం చేసేటువంటి కార్పొరేట్ శక్తులు కాదని మావోయిస్టులు చెబుతున్నారు. అక్కడ ఉన్నటువంటి అటవీ సంపదను కూడా చెప్తా ఉన్నారు. అలాంటి సందర్భంలో దాన్ని చర్చించకుండా కేవలం మావోయిస్టులు అంతం చేస్తా ఉంటది సమస్య పరిష్కారం కాదు. మావోయిస్టులు అంతం చేయడం అనేది ఈ మోడీ అమిత్ షాతో కాదు, వాళ్ళు పుట్టించినటువంటి అలా దేవుడితో కాదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. సమస్య పరిష్కారం కావాలి. ఈ మోడీని, అమిత్ షాని ఒక్కటి అడుగుతున్నాం. డ్రగ్స్ సమస్య ఉంది. ప్రతి వాళ్ళు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ వరకు సినిమా యాక్టర్ల దగ్గర నుంచి వేరే యాక్టర్ల వరకు, రాజకీయ నాయకుల వరకు, అదే రకంగా విద్యార్థులు కూడా కాలేజీల నుంచి చిన్న చిన్న గ్రామాల్లో ఉన్నటువంటి పాఠశాలలో కూడా ఈ డ్రగ్స్ అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం యువత అంతా కూడా డ్రగ్స్ బానిస అయిపోయింది. దాన్ని ఎందుకు చెప్పట్లేదు? దాని మీద ఎందుకు పోరాటం చేయట్లేదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఎందుకు ప్రభుత్వం పోరాటం చేయట్లేదంటే ఈ డ్రగ్స్ వ్యాపారంలో రాజకీయ నాయకులు, డ్రగ్స్ వ్యాపారంలో పెట్టుబడిదారులు, రాజకీయ వ్యాపారంలో ఈ కార్పొరేట్ శక్తులు ఉన్నాయి కాబట్టి ఇది దానికి వ్యతిరేకంగా పోరాటం చేయట్లేదు. ఎప్పుడైతే ఆదాని ఈ పోర్టులన్నీ కూడా, ఈ ఓడరేవులన్నీ కూడా స్వాధీనం చేసుకున్నాడో అప్పటి నుంచే ఈ డ్రగ్స్ వ్యాపారం మూడు పూలారకాయలుగా మన దేశంలో అభివృద్ధి చెందుతుంది.